ధనం సంపాదించాలనేది మీ దృఢ సంకల్పం అయితే మీరు మొదట స్వతహాగా ధనం సంపాదించిన వారిని కలవండి. వారితో గంటలు గంటలు సమయం గడపండి. వీలుంటే రోజులు కూడా గడపండి. వారి నుంచి సాధ్యమైనంత సమాచారం సేకరించండి. స్వతహాగా ధనం సంపాదించిన వారు వారి కదలికలు, మాటలు, ఫీలింగ్స్, ఖర్చులు, శ్రద్ధ, సమయస్ఫూర్తి, వారి యొక్క వినయం, కోపం అన్నింటినీ గమనించండి. ఏ రోజుకు ఆ రోజు ఇంటికి తిరిగి వెళ్ళిన తర్వాత అన్నింటినీ జ్ఞాపకం చేసుకోండి. ఏ ఏ సందర్భాలలో వారు ఎటువంటి ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేస్తున్నారు అనేది ఒక డైరీలో నోట్ చేసుకోండి. ఇప్పుడు స్వతహాగా ధనం సంపాదించిన వారిని మీరు అనుసరిస్తున్నారు కాబట్టి వారిని మీరు గురువులుగా భావించవచ్చు. మీ గురువు గారి దినచర్యలో మీకు నచ్చినవి, నచ్చనివి ఆస్వాదించండి. కానీ సలహాలు ఇచ్చే ప్రయత్నం మాత్రం చేయకండి. కానీ వారిని చూసి మిమ్మల్ని మీరు మార్చుకోవడానికి ప్రయత్నించండి. మిమ్మల్ని మీరు మార్చుకోవడం అంటే కష్టమే. మిమ్మల్ని మీరు మార్చుకోవడం అనేది మీకు సమస్యే. ఎందుకంటే మీకు మీరే సమస్య కాబట్టి. మీ ఆలోచనలు, మీ అలవాట్లు, మీ ఆచరణలు, మీ అభిప్రాయాలు మార్చుకున్నట్లయితే మీరు కొత్త విషయాలు నేర్చుకుంటారు, తెలివితేటలు సంపాదించుకుంటారు. మిమ్మల్ని మీరు మార్చుకోవడం వలన క్రమక్రమంగా మీకు మంచి జరుగుతుంది. మంచి అభివృద్ధి పదంలో నడవగలుగుతారు. అప్పుడు మీరు అనుసరించిన వారి కంటే మీరు ధనాభివృద్ధిని పొందగలరు. ఓకే ఫ్రెండ్స్, my information మీకు నచ్చినట్లయితే మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత కొత్త సమాచారం కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.